జై శ్రీరామ్. సమస్త హిందూ బంధువులందరికీ ఆత్మీయ నమస్కారం. వరంగల్ గోవిందరాజుల గుట్టనందు ప్రతి నెల నిర్వహించే గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో సమస్త హిందూ బంధువులందరినీ ఆహ్వానిస్తూ, ఈ నెల 9వ తారీఖు ఆగస్టు నందు రాఖీ పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో స్థానిక మహిళా మణులు ఆ దేవదేవుని సోదరునిగా భావించి ఆ దేవదేవునికి రాఖీ సమర్పణ చేయడం జరుగుతుంది. తద్వారా ఆ దేవదేవుని నుంచి వెళ్ళి ఆశీర్వచనంగా కంకణము, ప్రసాదముల వితరణ కూడా లభించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధువు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని గిరి ప్రదక్షిణలో పాలు పంచుకోవాల్సిందిగా, ఆ దేవదేవుని యొక్క ఆశీర్వచనాలు పొందవలసిందిగా కోరుచు, మీరందరూ సనాతన ధర్మంలో ధర్మ కార్యాచరణలో భాగస్వాములు కావాల్సిందిగా తెలుపుతున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.